హలో అండి, అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారని చెప్పడం మర్చిపోవద్దు కామెంట్ సెక్షన్లో. సో ఈ 2 డేస్గా నేనైతే వీడియోస్ ఏమీ షూట్ చేయట్లేదండి. నాకు ఫుల్ హెడేక్ అనమాట, చాలా హెడేక్గా ఉంటుంది. అంటే లాంగ్ వీడియోస్, షార్ట్ వీడియోస్ నేను షేర్ చేస్తున్నాను, కానీ ఈ 2 డేస్ కూడా నేను లాంగ్ వీడియోస్ షేర్ చేయలేకపోయాను ఎందుకే. సో ఇది వచ్చేసి బుధవారం బ్లాగ్ అండి, అంటే నిన్నటిదనమాట. ఇంకా మార్నింగ్ అయితే ఇడ్లీ పిండి తీసుకొచ్చారు మా హస్బెండ్ ముందు రోజు. అదైతే నేను ఇక్కడ గిన్నెలోకి అయితే తీసుకుంటున్నానండి. ఇడ్లీలు వేద్దాం ఇంకా పిల్లలకి ఈరోజు అని చెప్పేసి స్కూల్కి. ఈ వీడియోలో నేను ఒక ఇంపార్టెంట్ విషయం నా లైఫ్ గురించి అయితే షేర్ చేస్తానండి, లాస్ట్ వరకు చూడండి. అయితే నేను ఇదివరకు ఇంట్లోనే ఇడ్లీ బ్యాటర్ ప్రిపేర్ చేసుకునేదానండి. కానీ ఈ మధ్య మేము అసలు ఎక్కువ ఇడ్లీలు తినట్లేదండి. ఎప్పుడో హెల్త్ బాగాలేనప్పుడో లేదంటే ఇలాగ పిల్లలకి ఏమైనా అర్జెంట్ అయినప్పుడో తప్ప చేయట్లేదు అనమాట. అందుకనేసి ఇంకా నేను రాత్రి చూస్తే ఏం టిఫిన్ చేయాలో ఏంటో అసలు ఏం తోచలేదు బ్రెయిన్కి. ఇంకా ఉప్మాలు ఏం చేస్తాను అస్తమాట అని చెప్పేసి ఇడ్లీ పిండి తీసుకురమ్మన్నాను. ఇంకా రెడీమేడ్ తెచ్చేస్తే ఏ పని ఉండదు కదా, జస్ట్ మనం సాల్ట్ కలిపేసుకుని వేసేసుకోవడమే. ఇది నూక కలిపిన పిండే. అయితే నేను ఇంకా ఇడ్లీ పాత్ర కూడా పైన పెట్టేశానండి, ఎక్కువగా ప్రిపేర్ చేయట్లేదు కదా అని పైన పెట్టేశాను అనమాట. సో ఇప్పుడు ఏం చేస్తున్నానంటే మళ్ళీ అవన్నీ తీసి అవన్నీ తోముకునేసరికి టైం పట్టేస్తుంది. పైన పెట్టిన తీసినప్పుడు ఖచ్చితంగా తోమాలి కదా, ఇంకా అందుకనేసి ఇలా 2 గిన్నెల్లోకి అయితే ఈ పిండిని తీసేసుకుంటున్నానండి. ఇంకా మా హస్బెండ్ తిననని చెప్పేసి అన్నారనమాట. ఇంకా నేను పిల్లలు అయితే ఇది తిన్నాము. ఒకప్పుడు మన చిన్నప్పుడు ఇడ్లీ తింటే మంచిది, డైలీ ఇడ్లీ తింటే ఐరన్ అని చెప్పేసి అనేవారండి. బట్ ఇప్పుడు కొన్ని కొన్ని వీడియోస్లో డైలీ పిల్లలకి ఇడ్లీ పెట్టడం మంచిది కాదు, దోశలు పెట్టడం మంచిది కాదు అని చెప్పేసి వీడియోస్ చూస్తున్నాం అనమాట. ఏంటో ఏది నమ్మాలో ఏది నమ్మకూడదో నాకైతే అస్సలు తెలియడం లేదండి. ఇంకా యాపిల్ కట్ చేసి పక్కన పెట్టేలోపు కలర్ ఇలా కొంచెం చేంజ్ అయిందనమాట, అంతే. పిల్లలకైతే మా పిల్లలు ఫ్రూట్స్ తినరండి అసలు. కానీ ఈ స్కూల్లోనేమో అసలు ఒక్కరోజు మొన్న చిప్స్ పెట్టాను కదా, వాళ్ళు మా హస్బెండ్ ఏవో తీసుకొచ్చారని చెప్పేసి అవి పెడితేనే డైరీలో రాసేసారనమాట, మేడం పెట్టొద్దండి అని చెప్పేసి. ఇంకా వాళ్ళు పెట్టొద్దన్నప్పుడు మనము పెట్టకూడదు కదా, ఇంకా వాళ్ళ రూల్స్కి అగైనెస్ట్గా మనం వెళ్ళకూడదు. అందుకనేసి మళ్ళీ యాపిల్ పెట్టానమాట. మా పిల్లలేమో తినట్లేదండి. అంటే ఆశ్రిత్ బాబు తింటున్నాడో ఏం చేస్తున్నాడో తెలియదు కానీ ఒక్కోసారి తింటాడో ఒక్కోసారి లేదు. శ్రీయాంశి అయితే నిర్దాక్షిణ్యంగా బాక్స్లో పెట్టి తెచ్చేస్తుంది అనమాట మొత్తం ఎలా పెట్టిన అలాగా. ఇంకా మా పిల్లల్ని అయితే ఇదిగోండి రెడీ చేసి అయితే స్కూల్కి పంపించేస్తున్నాను. మా శ్రీయాంశి పాప అయితే బాయ్ చెప్పు అంటే అటు తిరిగి చెప్తుంది అనమాట. ఇటు తిరిగి చెప్పు వీడియో చూసంటే చూసారా, హాఫ్ తిరిగి చెప్పింది, మొత్తం మాత్రం తిరగలేకపోతుంది. ఇంకా పిల్లలిద్దరు ఇదిగోండి కిందకి పరిగెట్టుకుంటూ వెళ్ళిపోయారు. వాళ్ళ నాన్న బండి తీసేలోపు అలా రోడ్డు మధ్యలో నుంచుని అటు ఇటు పరిగెడతారనమాట. ఆ బండ్లు అవి వస్తూ ఉంటాయి, సైడ్కి ఉండండి అన్నా వినరు. ఇంకా పిల్లలు వెళ్ళిన తర్వాత నేనైతే ఇంట్లో పనులు అంటే స్టవ్ క్లీన్ చేసుకోవడము, పక్క బట్టలు వేసుకోవడం, ఇల్లు తుడుచుకోవడం, ఈ 3 పనులు చేసేసుకుని స్నానం చేసి వచ్చి దేవుడికైతే ఇదిగోండి పువ్వులు మా హస్బెండ్ పువ్వులు తీసుకొచ్చారు, అవైతే దేవుడికి పెట్టేసి ఇలాగ దీపం పెట్టేసుకున్నాను అనమాట సింపుల్గా.
సో దేవుడికి పూజ అయిపోయింది. ఇంట్లో అయితే వెజిటేబుల్స్ ఏమీ లేవండి, అందుకనేసి ఇంకా పులిహోర చేద్దామని చెప్పేసి చూస్తుంటే నిమ్మకాయలు కూడా రెండే ఉన్నాయన్నమాట. ఇంకా మా హస్బెండ్ కాల్ చేశాను, ఆయన ఎప్పుడు వస్తారని చెప్పి అడిగితే తను రావడానికి 12 అవుతుందని చెప్పేసి అన్నారనమాట. అందుకనేసి ముందు కుక్కర్ పెట్టేశాను, అన్నీ రెడీ చేసేసాను. పిల్లలకైతే ముందు కలిపేసి ఇచ్చేద్దాం పులిహోర, తర్వాత మేము ఇద్దరం కలుపుకుందాము, అంటే నిమ్మకాయలు లేవు కదా అనేసి అనుకున్నాను అనమాట. అంటే కనీసం 3 నిమ్మకాయలైనా పడతాయేమో అని చెప్పేసి ఇంకొన్న రెండు నిమ్మకాయల్లో కూడా ఒకటి హాఫ్ అయితే పోయింది. సో ఇంకా ఈరోజు అయితే వెళ్ళి వెజిటేబుల్స్ తీసుకురావాలి. అందాక అయితే ఈ రోజుకి పులిహోర చేసేస్తున్నాను. పులిహోర చేసి కూడా చాలా రోజులే అయిపోయిందండి, రోజు కూరలే తింటున్నాం కదా ఎలాగో. ఇంకా ఆయిల్ వేడి చేసేసుకుని ఇదిగో పోపులు అయితే వేరుశనగ గుళ్ళు, మినపప్పు, శనగపప్పు, ఆవాలు అన్నీ కూడా వేసేసుకుని ఫ్రై చేసేసుకున్నాను. కొంచెం ఇంగు వేస్తున్నాను, అలాగే పచ్చిమిర్చి, ఎండుమిర్చి కూడా వేసుకుని అయితే ఫ్రై చేసేసుకున్నానండి. ఈలోపు మా హస్బెండ్ రావడం లేట్ అయింది, అంటే క్యారేజ్ మళ్ళీ పెట్టాలి కదా, లేట్ అయిపోతుంది కదా అనేసి పిల్లలకి కారం పచ్చిమిర్చి ఏమీ లేకుండా జస్ట్ నిమ్మరసం వేసేసి కలిపేసి ఇచ్చేసాను అనమాట. తర్వాత మా హస్బెండ్ నిమ్మరసం తీసుకొచ్చారు. తీసుకొచ్చాక ఇంకా మాకైతే కలుపుకుంటున్నాను. అదే నిమ్మరసం కాదు, నిమ్మకాయలు తెచ్చారు. సాల్ట్ నిమ్మకాయలు వేసేసి పులిహోర అయితే కలిపేస్తున్నానండి. సో పులిహోర అయితే మాత్రం బాగా వచ్చింది. అయితే నిన్న నాకు ఒక కామెంట్ వచ్చింది మొన్న, మీ డెలివరీ స్టోరీస్ చెప్పండి, అంటే మీకు నార్మల్ డెలివరీ అయిందా సి సెక్షన్ అయిందా అని చెప్పేసి అడిగారు అండి. నేను లాస్ట్లో అయితే కొంచెం షేర్ చేస్తానండి, సో ఓకేనా. ఇప్పుడైతే ఇదిగోండి పులిహోర అయితే కలిపేస్తున్నాను. ఈ వీడియోకి లాస్ట్లో కొంచెం షేర్ చేస్తాను నా డెలివరీ గురించి అయితే కొన్ని విషయాలు మీతో చెప్తాను. సో ఇంట్రెస్టింగ్గానే ఉంటాయి అవి, వినండి. అండ్ ఇక్కడైతే పులిహోర కలిపేసి, నిమ్మకాయ పులిహోర కాబట్టి మూత పెట్టేసి పక్కన పెడితే ఒక హాఫ్ అన్ అవర్ అయినా మనకి పులుపు అంతా రైస్కి పడుతుంది అనమాట. నేను ఈ హడావిడిలో ఏం చేశానంటే ఆయిల్లో పసుపు వేయలేదు, మళ్ళీ వేరే ఆయిల్లో కొంచెం పసుపు వేడి చేసుకుని ఇందులో వేసుకుని కలుపుకున్నాను. హడావిడి అయిపోయింది, అంటే నిమ్మకాయలు తక్కువ ఉన్నాయి, పిల్లలకి క్యారేజ్ లేట్ అయిపోతుందని చెప్పేసి, అందులోనూ కొంచెం హెడేక్గా ఉండటం వల్ల నేనైతే ఎక్కువ పని చేయలేకపోతున్నానండి 2 డేస్ నుంచి కూడా. అందుకే లాంగ్ వీడియోస్ అయితే షేర్ చేయలేదు. ఇదిగోండి మా హస్బెండ్కి నాకు సరిపడా పులిహోర అయితే కలిపాను అనమాట. అంటే పిల్లలకి ఇచ్చేసాను కదా, ఇంకా మా ఇద్దరికే కలిపాను. సో ఇక్కడైతే నేను క్యారేజ్ పెట్టేశాను. ఇంకా నేను కూడా వెళ్దాము మా హస్బెండ్తో పాటు అని చెప్పేసి అనుకుంటున్నాను ఈరోజు. సో క్యారేజీలు తీసుకుని అయితే ఇప్పుడు పిల్లల దగ్గరికి వెళ్తున్నాము. మా పిల్లల స్కూల్లో వచ్చేసి శ్రీయాంశి పాపకైతే 12కి లంచ్ బ్రేక్, ఆశ్రిత్ బాబుకి అయితే 12:15, 12:20 ఆ టైంకి ఉంటుంది అనుకుంటున్నాను నేను. సో ఒక్కొక్కసారి 12:15 అలా అయిపోతూ ఉంటుంది అనమాట. వాళ్ళ మేడం ఏమో 12 కల్లా ఇవ్వాలంటారు. ఈరోజు అయితే 12 ఇంకా 12 కూడా అవ్వలేదు, మేము వెళ్ళేసరికి ఫాస్ట్గానే చేసేసానండి. టైం అయిపోతుంది అనుకున్నాను కానీ టైంకి అయిపోయింది అనమాట, టైం కన్నా ముందే అయిపోయింది. ఇదిగోండి లంచ్ బ్రేక్ ఇంకా స్టార్ట్ అవ్వలేదు. ఈరోజు వదిన గారు వాళ్ళ అబ్బాయి వచ్చాడు కార్తీక్, వాడు కూడా స్కూల్కి వస్తానంటే వాడిని తీసుకొచ్చాం. మా శ్రీయాంశి బాబు చూసారా అసలు ఎంత పద్ధతిగా బిహేవ్ చేస్తుందో, బాయ్ చెప్పేసి వెళ్ళిపోతుంది అనమాట. అసలు ఏమీ ఏడవడం కానీ ఏమీ లేదు. ఇంకోండి కార్తీక్ కూడా దాన్ని చూద్దామని వచ్చాడు. ఆశ్రిత్ క్లాస్ వరకు అయితే అలౌ చేయరండి.
ఇంకా తర్వాత మేము ఇంటికి వచ్చేసాము. ఇంట్లో కాసేపు ఏదో వర్క్ ఉంటే చూసుకున్నాను, పడుకున్నాను, హెడేక్ కదా. ఇంకా అలా అలా ఈవినింగ్ 4:30 అయిపోతుంది అనమాట, టైము చూసుకోలేదు. ఇదిగోండి పిల్లల్ని అయితే తీసుకొచ్చేసాను. మా శ్రీయాంశి పాప అయితే హోంవర్క్ చేసుకుంటుంది. ఆశ్రిత్ అయితే వాడిది వాడు రాసేసుకుంటాడండి. అంటే ఏమైనా చెప్పాల్సినవి ఉంటే వాడికి అర్థం కానివి అప్పుడు పక్కన కూర్చోవాలి, కానీ వాడిది వాడు రాసేస్తాడు. కానీ ఈ శ్రీయాంశి అయితే రాయదనమాట. ఇంకా పేజీలు చింపడం కానీ అక్కడ దానికి నచ్చినట్టు ఏదేదో రాయడం కానీ చేస్తుంది. అందుకనేసి కూర్చోబెట్టుకుని రాయించుకుంటున్నాను. అంటే దీనికి ఇంకా 4 ఇయర్సే కదా పాపం. సో కొంచెం ఇంకొక 1 ఇయర్ అలా పోతే అడ్జస్ట్ సెట్ అవుతుంది. వాడైతే లాస్ట్ ఇయర్ దాకా కూడా కొంచెం ఇబ్బంది పెట్టాడు. బట్ ఈ ఇయర్ నుంచి, లాస్ట్ ఇయర్ అంటే పర్వాలేదు అటు ఇటుగా ఉన్నాడు, ఈ ఇయర్ నుంచి అయితే అసలు చెప్పక్కర్లేదండి. వాడి వర్కులు వాడు కూర్చోబెట్టే వరకే మనం రాయి రాయని కూర్చోబెట్టాలి తప్ప వన్స్ కూర్చున్నాక వర్కులన్నీ అయిపోయాకే లేస్తాడనమాట. అప్పటిదాకా అయితే లేవడు. సో 6 ఇయర్స్ వచ్చాక వాడు అలా కొంచెం పద్ధతిగా ఉన్నాడు. మరి శ్రీయాంశి పాప కూడా కొంచెం టైం ఇవ్వాలి కదా, అలవాటు చేసుకుంటుంది. ఇంకా నేనైతే నైట్ ఇక్కడ డిన్నర్లోకి అయితే స్టార్ట్ చేశానండి ప్రిపేర్ చేయడం. అండ్ అడిగారు కదండి, ఇది ఆల్రెడీ నేను పొంగల్ రెసిపీ షేర్ చేసేసానండి మీతోటి, అందుకనేసి ఇప్పుడు దీని గురించి ఏం నేను మాట్లాడట్లేదు. అండ్ టొమాటో ముక్కలు మాత్రం ఎక్కువ వేసుకోవాలండి ఇందులో. నా దగ్గర చెప్పాను కదా వెజిటేబుల్స్ అయిపోయి తెచ్చుకోవాలనేసి, అందుకే నేను కొంచెమే యాడ్ చేసుకున్నాను అనమాట, ఎక్కువ వేసుకోలేదు. సో నా డెలివరీ టైంలో ఏంటంటే నాకు మా ఆశ్రిత్ బాబు ప్రెగ్నెన్సీ టైంకి వచ్చేసి 19 ఇయర్స్ అండి. అప్పుడు నేను డిగ్రీ చదువుతున్నాను యాక్చువల్గా. అప్పుడైతే ఈ ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిందండి. ఇంకా కాలేజ్కి వెళ్తూ ఉండేదాన్ని. ఒక 4th month 5th month ఆ టైంలో వచ్చి వరకు వెళ్ళానండి, కాలేజ్కి వెళ్ళాను. నాకు ఎక్కువ హెల్త్ బాగుండేది కాదు అప్పుడు, ఫస్ట్ ప్రెగ్నెన్సీ, అందులో ఏజ్ తక్కువ కదా, నేను భరించలేకపోయేదాన్ని అనమాట అది. సో అందుకనేసి ఇంకా కాండోనేషన్ పే చేసుకుని అవసరమైన డేస్లో వెళ్ళేలాగైతే కాలేజ్ వాళ్ళతో మాట్లాడుకున్నాను, వాళ్ళు కూడా ఓకే అన్నారు. ఇంక ఇంట్లోనే ఉండి చదువుకునేదాన్ని. 9th మంత్లో కూడా నాకు 4th semester అనుకుంటా, 9th మంత్లో కూడా నేను ఎగ్జామ్స్ అయితే రాశానండి, 4th semester exams. అలా గడుస్తుంది. ఇంకా ఆశ్రిత్ బాబు పుట్టాడు, వాడికైతే 10 మంత్స్ వచ్చాయి. ఈ మధ్యలో వచ్చేసి ఆశ్రిత్ 4th month 5th month టైంలో మళ్ళీ ఎగ్జామ్స్ వచ్చాయండి, మెయిన్ ఎగ్జామ్స్. అప్పుడు వెళ్ళినప్పుడు అయితే చాలా బాధపడ్డాను అనమాట. రోజు వాడిని వదిలేసి వెళ్ళాలి, వాడు పాలు తప్ప ఏమీ తాగడు కదా, చాలా ఇబ్బంది అయిపోయేది, చాలా ఏడుపు కూడా వచ్చేసేది అనమాట. ఎగ్జామ్స్కి వెళ్ళినా అలా వాడే గుర్తొస్తూ ఉండేవాడు, అక్కడ ఏమీ రాయలేకపోయేదాన్ని, అలా చాలా ఫీల్ అవుతూ ఉండేదాన్ని. అంత చిన్న ఆశ్రిత్ని వదిలేసి అలా వెళ్ళేదాన్ని అనమాట. సో ఈలోపు ఆశ్రిత్కి 10th month వచ్చేసరికి మళ్ళీ ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిపోయిందండి. సో నేనైతే 9th month అనుకుంటా, 10th month ఆశ్రిత్కి. నేనైతే చాలా భయపడిపోయాను, ఇదేంట్రా బాబు మళ్ళీ ప్రెగ్నెన్సీ అని చెప్పేసి చాలా భయపడిపోయాను. ఇంకా అనుకోకుండా దానికి అదే abortion అయిపోయిందండి. ఇంట్లో వాళ్ళు ఏమో వద్దు వద్దు అని చెప్పేసి అన్నారు చాలామంది. మా హస్బెండ్ ఏమో చూసుకుందాంలే అలా abortion అది చేయించుకోవద్దు అనేసి అన్నారని ఇంకా అలా ఆలోచిస్తూనే ఉన్నాము. ఎందుకైందో తెలీదు, ఒక సడన్ మార్నింగ్ నేను అప్పుడే అంతకు ముందు రోజు ఆలోచించుకున్నాను అనమాట, సర్లే ఎందుకు abortion చేయించుకోవడము, ఏజ్ తక్కువ గ్యాప్ అయితే ఏంట్లే పోన్లే ఇంకా అని చెప్పేసి అనుకుంటున్నాను. అంటే నేను గ్యాప్ తీసుకుంటాను, లేదంటే ఇలాగా అసలు పిల్లలు అప్పుడే వద్దనుకున్నాను, డిగ్రీ అయ్యే వరకు ఆశ్రిత్ కూడా వద్దనుకున్నాను. ఇవన్నీ ఇంట్లో వాళ్ళకి చెప్తే వాళ్ళు ఒప్పుకోలేదండి. సర్లే ఇంకా మా హస్బెండ్ వాళ్ళు ఒప్పుకోలేదనమాట. సర్లే ఇంకా అని చెప్పేసి ఆశ్రిత్ పుట్టాడు. ఆశ్రిత్ పుట్టిన తర్వాత మళ్ళీ సడన్గా అసలు అనుకోని ప్రెగ్నెన్సీ అయితే వాడికి 9th month అప్పుడు వచ్చేసింది అనమాట. సర్లే ఇంకా ఏది నిర్ణయం తీసుకోలేకపోతున్నాను. అలాంటప్పుడు సడన్గా abortion అయితే జరిగిందండి. చాలా బాధపడ్డాను, అయ్యో ఎందుకు ఇలా జరిగిందో. అసలు ఒక 2-3 డేస్ అయితే నేను ఈ లోకంలోకే రాలేకపోయానండి, అంత బాధపడ్డాను. తర్వాత తర్వాత ఇంకా అందరూ చెప్పడం ఏం పర్వాలేదు అంటే నాకు ఏంటంటే ఒక గిల్ట్ ఫీలింగ్ అనమాట. అది మెయిన్గా గిల్ట్ ఫీలింగ్, అంటే తీసేద్దాం అనుకున్నాము దానికి అదే పోయింది, తీసేద్దాం తీసేద్దాం అని అందరం అనుకున్నాము అని చెప్పేసి అది ఒక గిల్ట్ ఫీలింగ్తో చాలా బాధగా అనిపించేసేది. సో ఇంకా అలా అలా కాలం గడిచిందండి. తర్వాత మా ఆశ్రిత్ బాబుకి ఫస్ట్ బర్త్డే చేసేసాము. నాకు abortion అయిపోయింది, కొన్ని మంత్స్ గడిచాయి. మా ఆశ్రిత్ బాబు ఫస్ట్ బర్త్డే అయిపోయిన తర్వాత మా హస్బెండ్ వేరే ఊరైతే మమ్మల్ని తీసుకెళ్ళిపోయారనమాట. ఆశ్రిత్ని నన్ను తీసుకెళ్ళిపోయారు. ఇంకా అక్కడ ఆశ్రిత్ బాబుతో పడిన నరకం అయితే మామూలుగా కాదండి, నిజంగా చెప్తున్నాను. నా లైఫ్లో నేను మర్చిపోలేని రోజులైతే అవి. 1 year Ashrith బాబు అయితే అక్కడ మీకు హౌస్ అది మంచిగా అరేంజ్ చేసేసాము, ఇక్కడికి వచ్చేయండి అనేసి చెప్పారనమాట. వెళ్ళి చూస్తే ఫుల్ రివర్స్ అండి. ఒక బుడ్డి అసలు చాలా చిన్న రూము, దాని నిండా పురుగులు, తేళ్లు, జర్రులు. నిజంగా ఒక బాబుతో వస్తున్నామని తెలిసినా వాళ్ళు అలాగే పెట్టి ఉంచారనమాట ఆ రూమ్. అక్కడి నుంచి ఇల్లు వెతుక్కోవాలన్నా మాకు టైం కావాలి. సో తర్వాత మేము ఎన్ని కష్టాలు పడ్డాము ఏంటని మీకు తెలుసుకోవాలని ఉంటే కామెంట్ చేయండి, షేర్ చేస్తాను.
అంటే రేపటి వీడియోలో ఈ స్టోరీ కంటిన్యూ చేస్తాను. అండ్ నాకు C-సెక్షన్ అయిందా నార్మల్ అయిందా ఇది కూడా రేపు చెప్తాను.